Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కరీంనగర్ జిల్లా రవాణా శాఖ కార్యాలయం తిమ్మాపూర్ గ్రామానికి వచ్చిన సందర్భంగా జాతీయ మానవ హక్కుల కమిటీ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు మాసం సుధాకర్ ఇట్టి కార్యక్రమానికి వచ్చి మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని కలిసి బొకే ఇచ్చి శాలువా కప్పి సన్మానించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో జాతీయ మానవ హక్కుల కమిటీ ఉపాధ్యక్షుడు మాడా కరుణాకర్ రెడ్డి, డ్రైవింగ్ స్కూల్ అసోసియేషన్ అధ్యక్షుడు రంగవీని లక్ష్మణ్, డ్రైవింగ్ స్కూల్ సభ్యులు పత్తి శ్రీకాంత్, రాజేష్, రాకేష్, ప్రవీణ్ రెడ్డి తదితరులు కలవడం జరిగింది.
నా పేరు మాసం సుధాకర్, జాతీయ మానవ హక్కుల కమిటీ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిని, అదేవిధంగా డ్రైవింగ్ స్కూల్ అసోసియేషన్ తరపున కూడా ఒక సభ్యుని. నా మిత్రుడు రంగవేణి లక్ష్మణ్ గారు అండ్ పత్తి శ్రీకాంత్ గారు, రాజేష్ గారు మరియు నా మిత్రులు వాళ్ళందరి సహకారంతో నన్ను ఈరోజు ఇక్కడికి డ్రైవింగ్ స్కూల్ తరపున వీళ్ళ ఆహ్వానం మేరకు నేను రావడం జరిగింది. దీనిలో భాగంగా శ్రీ రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు మరియు బీసీ సంక్షేమ శాఖ మాత్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు వస్తున్న సందర్భంగా మేము మా డ్రైవింగ్ స్కూల్ తరపున మేము ఇక్కడికి వచ్చి శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
గట్టిగా గట్టిగా నేను చెప్పండి.
నా పేరు Rajesh, Karimnagar town driving school association మెంబర్ని. ఈరోజు రవాణా శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు పొంది మొట్టమొదటిసారిగా కరీంనగర్ చేస్తున్న పొన్నం ప్రభాకర్ గారికి మా యొక్క శుభాకాంక్షలు. మరియు కరీంనగర్ టౌన్ పట్టణ డ్రైవింగ్ స్కూల్ తరపున ఆర్టీఓ ముందులో కలిపి వారికి శుభాకాంక్షలు తెలియడం జరిగింది. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు.
లక్ష్మణ్ ముదిరాజ్,
నేను కరీంనగర్ పట్టణ డ్రైవింగ్ స్కూల్ అసోసియేషన్ ప్రెసిడెంట్. ఈరోజు మన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కరీంనగర్ వచ్చేసిన శుభ శుభ సందర్భంగా డ్రైవింగ్ స్కూల్ అసోసియేషన్ తరపున మేము ఆ, రవాణా శాఖ మంత్రి గారికి శుభాకాంక్షలు తెలపడానికి మా యొక్క ఆర్టీ ఆఫీసు నందు మా యొక్క డ్రైవింగ్ స్కూల్ అసోసియేషన్ అసోసియేషన్ తరపున మేము వారికి ఈరోజు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. వారికి వారికి మా డ్రైవింగ్ స్కూల్ అందరి తరపున ఈ యొక్క ఇలాంటి పదవులు మరెన్నో ఆ, పొందాలని మేము మా అసోసియేషన్ తరపున కోరుకుంటున్నాం.